Okay, let's go.
ఉన్నన్నాళ్ళు శాంతి లేదు, పోయేనాడు ఏమి రాదు.
ఊరికి కలుద్దాం కలుద్దాం, అప్పటికి కలుద్దాం. అయ్యో పొలం కాడికి వచ్చిండ్రా? మా పొలం కాడికి వచ్చిండి పోవాలా. అరే మామ ఒక్క ఐదు నిమిషాలు ఆగురా, ఈడోలో డల్లు కూర్చోరు. ఏ మహేష్,
రాజు ఎప్పుడు వచ్చినావు?
ఈరోజే వచ్చిన. ఏమైంది ఇట్లా కూర్చున్నావు?
ఏం కాలేదు, నా బతకాగం చేసిర్రు, నా బతకాగం చేసిర్రు.
గట్లా
ఇక ఉన్నది నా బాధ ఏమని చెప్పాలి.
Flashback.
Hello
యాడున్నావు పిల్లగా?
తాగుతున్నానే.
సార్ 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 ఏంటి సార్ అది?
తాగుతున్నానే.
ఒక్క పెగ్గు తాగితేనే అవుట్ అవుతావు, నువ్వు తాగుతున్నావు పోయి.
అబ్బా తాగేది మందు కాదే, డికాషన్ తాగుతున్నా, డికాషన్ తాగుతున్నా.
అరే నువ్వు తాగిన ఒక పెగ్గు చాలు కానీ ఇడికి రాబోయి మనల్ని తీసుకొని అడ్డగాడికి.
సరేనే, పొరాలను వేసుకుని వస్తున్నా. అరే ఎడు రాబాయ్, సరే మన అందరూ మన అడ్డగాడికి రారి, పని దరి దరి. అన్నా నమస్తే.
నమస్తే తమ్మి,
అంత మంచిగా ఏం చేద్దాం, దిగుతలేదే ఇది.
తిన్నారా తమ్మి?
తినిపిస్తామని వచ్చినామే.
మరి మరి బండి తీసుకురా, ఇంకా రెండు బండ్లు బిర్యానీ తిందాం.
పెట్రోల్ అయిపోయింది, పెట్రోల్ అయిపోయింది.
తాగొచ్చింది నువ్వు తిని పెట్టేది మేము.
చేద్దాం గట్లుంది మళ్ళా.
ఏం నడుస్తుంది మరి హల్చల్?
బాగా నడుతుంది, బాగా నడుతుంది ఇంటికాడ.
మా బతుకమ్మవాయ్, దసరావాయ్, దీపావళి రాబట్టే నోరంతా గుంజుతుంది గుంజుతుంది. అక్క ఏం లేదు, ఎట్లా రా తాగక మాత్రం. అవరా పిల్లలు చెప్పురు మరి.
ఏ ఆగురానా, మనకు ఇంకో పండుగ వస్తుంది.
ఏం పండగరా? నీ శాలరీ ఫంక్షన్ ఏమి? నీ శాలరీ ఫంక్షన్ ఏమి?
ఎవరికి ఇప్పుడు సార్ల ఫంక్షన్?
ఏమో మళ్ళీ ఆలి కావచ్చు.
ఏ నా ఎందుకు అవుతుంది?
ఏ సార్ల ఫంక్షన్ కాదురా నాయన.
ఏముంది
ఇప్పుడు sarpanch election వస్తున్నాయి కదరా, ఇప్పుడు sarpanch election వస్తున్నాయి కదరా.
ఈసారి
దున్నుకున్నానికి దున్నుకున్నంతరా బాబు మనకైతే, దున్నుకున్నానికి దున్నుకున్నంతరా బాబు మనకైతే. టెన్షన్ లేదు, నాకు గుర్తుకు లేదు.
బక్రా చేసుడే, బక్రా చేసుడే
చేసుడే.
ఈసారి ఓళ్ళని ఒక్కరిని గొర్రెని చేసుడే, గొర్రెని చేసుడే.
ఖచ్చితంగా సర్పంచ్ అంటే ఎలక్షన్లో మాత్రం చేసుడు చేసుడే గొర్రెలు తప్పదిగా.
దొరికిండ్రా బక్రా సార్, దొరికిండ్రా బక్రా సార్.
చేసుడే లేదురా ఇక. ఖచ్చితంగా మనం గొర్రెని చేసుడే, ఖచ్చితంగా మనం గొర్రెని చేసుడే.
మందు పట్టుడే, తాగుడు తాగుడే
అంతే.
ఎట్లయినా చేసుడే ఈసారి
అంతే. బంగారు గుడ్లు పెట్టే బాతురా బాబు మహేష్ అన్న.
అరే
బండి దయనాది.
మీరు మీరైతే అందరి దగ్గర కోరి ఇలా పూర్తి నేను సెట్ చేస్తే ఎట్లా నా దగ్గర
Coca Cola Pepsi twinkle twinkle little star,
Mahesh అన్న sexy, Mahesh అన్న సూపర్ స్టార్, మహేష్ అన్న నిప్పు.
ఉప్పు
ఆగురా రే. ఇగో వాని దగ్గరకు పోయినాక డౌట్ రాకుండా వాడిని బుగ్గం చేయాలి. ఎవ్వరికి మంచిగా అంటే వాని ఎట్లా అంటే అట్లా మాట్లాడాలి. వాడిని ఒక లెవెల్ సెట్ చేయాలి అంతే. సరేనా? డన్. నడు.
ఏం బ్రో, ఎన్నాళ్ళైంది పోరగాళ్ళకి ఇట్లా వస్తారు?
నమస్తే మహేష్ అన్న.
మహేష్ అన్న అంత మంచిదేనా? మహేష్ అన్న మరి మేము అందరం పోరంగాలం కలిసి sarpanch saab చేద్దాం అనుకుంటున్నాం, మరి ఏమంటావు?
నేను వాడి నెంబర్కే పనికిరాను రండి, నేను వాడి నెంబర్కే పనికిరాను అంటే సర్పంచ్ని చేస్తా అంటున్నారా మీరు?
నువ్వు తలుచుకుంటే సాపాయిన అయితే సాపాయిన అవుతావు, సర్పంచ్ కావా నువ్వు?
ఏ ఏం లేదన్నా, సర్పంచ్ అని వయసు సాపాయి అన్నాడు అట్లా. నువ్వు ఎట్లనే కానీ ఫీల్ కావదన్న. ఇప్పుడు ఏమనుకుంటున్నావు అంటే మస్తు సపోర్ట్ మనకి గట్టిగా ఉన్నారు, నీకు టెన్షన్ పడకు నువ్వు. పక్కా మనం ఇక నువ్వు సర్పంచ్ ఆవుడే, మన ఊరుకు మంచిగా చేసుడే నువ్వు, ఇక అంతే అందరు అనుకున్నాం, అయిపోయింది కదా.
అవురా, అసలు సర్పంచ్ నేను ఎందుకు కావాలి?
అరే అన్న, నువ్వు చేసే పనులు మస్తున్నాయి మన ఊరుకు, మస్తు పనులు పెండింగ్ పడిపోయినాయి, ఎవరు చేసేటోళ్ళు లేక ఏడాడ పోయినాయి మొత్తం. ఇప్పుడు నేను సర్పంచ్ చేసుకున్నాక నీతో నీ తరపు నుంచి అన్ని పనులు మేము చేసుకున్నాం అన్నట్టు మేము అనుకున్నాం అట్లా. నువ్వు వెనుక పోకు, అస్సలే తగ్గేదలే.
అన్నా మన ఊళ్ళో మూలు లేవే.
అన్నా మన ఊళ్ళో బాత్రూమ్ లేవే.
అన్నా మన ఊళ్ళో బస్సులు లేవే.
తాయి కాక్తే ఎత్తి ఫస్ట్ దిక్కులేరు మనిషి.
అసలు మీకు ఏం కావాలరా?
అన్న నువ్వు మాకు సర్పంచ్ అవుడు కావాలి, ఖచ్చితంగా సర్పంచ్ చేసుడే.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అరే నా డౌట్, అసలు సర్పంచ్ పోటీ చేస్తే ఎంత ఖర్చు వస్తుంది?
అన్న ఎంత నన్న ఖర్చు కానీ నువ్వు సర్పంచ్ అవడు మాకు కావాలి అంతే.
సరే, నన్ను ఇంత అడ్జస్తారు కాబట్టి ఇల్లు తెచ్చిన పై ఇల్లు తెచ్చిన పైసలు ఉన్నాయి మరి, కానీ నిలబడదాం అనుకుంటున్నాను.
అదే అన్న మాకు కావాల్సింది కూడా కాదే.
నిలబడదాం అనుకుంటున్నాను.
అదే అన్న మాకు కావాల్సింది కూడా కాదే.
మహేష్ అన్న జిందాబాద్, మహేష్ అన్న జిందాబాద్, కాబోయే సర్పంచ్ మహేష్ అన్న
జిందాబాద్.
దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి. చిచి.
The next day.
ఏమ్రా గిత్త పొద్దుగాల వచ్చిర్రు?
ఏదన్నా ఇంత చల్లగా ఉన్నావు నువ్వు, ఆడ ఎలక్షన్ కోడ్ పడ్డది.
ఆయన గిత్త పొద్దుగాల అంటే ఏంది, ఎలక్షన్ కూడా పడ్డది. రేపు ఒక్కరోజు టైం ఉందట, ఇంకా ఫ్లెక్సీలు కావాలి,
కనువాలు కావాలి,
కండువాలు కావాలి, అవన్నీ చెప్పియాలన్న. ఎట్లనే మరి గిట్లయితే
ఇవరకు మస్తు లేట్ అయింది.
లేట్ అయిందన్న. ఇగో అప్పటికి మధ్యాహ్నం ఒక మనం ఒక పోరాన్ని పంపిస్తా, ఒక లక్ష ముప్పై వేల రూపాయలు ఇచ్చినాం అనుకో, అవన్నీ మొత్తం సెట్ చేద్దాం.
లక్ష ముప్పై వేల లక్ష ముప్పై వేల పైసలు అవి ప్యాకెట్ పత్తాలా?
నువ్వు ఇట్లా డల్లు ఉండి ఇట్లా ఉంటే ఎట్లా గిప్పులు ఎత్తారు, ఇంత తొమ్మిది అవుతుంది.
పైసలు లేవు కానీ ఓ యాభై వేలు ఉన్నాయి, తీసుకుపోరు.
యాభై మరి అవైనా సరే ఏనైతే ఫ్లెక్సీలు అయితే అవన్నీ పెట్టించుకుని వస్తాం మరి, అవన్నీ పెట్టించుకుని వస్తాం.
సరేనా?
కాబోయే సర్పంచ్ మరి ఎట్లుంటుంది?
sarpanch saab లేచినావా?
sarpanch saab
ఏం చేస్తున్నావు? పన్నావా ఇంకా?
ఓ sarpanch saab,
నేనే నేనే నేనే
ఏమన్నా sarpanch saab పన్నా ఆమె లేవు. అరే ఎలక్షన్ దగ్గరకు వచ్చిన ప్రచారం పోవాలి ఇట్లా అంటే ఎట్లా?
తిన్నారా మరి మీరు?
ఏడాకి పొద్దులే తినుకుంటుంటే నడుతా అదే ఎలక్షన్ నడు పోదాంపా.
ఊళ్ళో మన గురించి ఎట్లున్నది?
మంచిగానే ఉంది ఇప్పుడైతే, కానీ లేవు మరి. ఇప్పుడు ఇవన్నీ మనం తెప్పించినాం మరి, మన కాండువాలు పత్రాలు అవన్నీ ఉంటాయిగా.
మొన్ననే ఇత్తిని కదా, అలా చూసుకుంటా అంటారు కదా.
ఏడన్నా మొన్ననే మొన్న ఇచ్చిన లక్ష రూపాయలు ఊళ్ళో ఇరవై ముప్పై మంది పోరాలను అందరిని చూసుకోవని అందరికి కలవన్నా ఎంతమంది ఉండరు ఎంత ఉండే అన్న. మరి ఎట్లనే లక్ష ఇరవై ముప్పై వేలు మన ఊరు తెలుసుగా ఎంత ఉందో మెజారిటీ. మన మెజారిటీ ఖర్చు పెట్టాలంటే సరిపోయి మేమే
చూడాలి, చూస్తేనే కొంచెం
ఒక సర్పంచ్ ఏమో బాగానే ఖర్చు అవుతున్నది. సరే సరే
మరి ఎట్లా అనుకున్నావే, నువ్వు సర్పంచ్ ఆవిడే మాకు కావన్నాయి.
సరే ఇరవై వేలు కొట్టినా తీసుకురారు.
అన్న అంత మంచిగానే ఉంది. మంది హోప్స్ పెట్టుకున్నారు నువ్వు గెలుస్తావని.
గెలవాలనే ఆశ ఉన్నది.
నీ ఎంత మంచి మనసు పెద్ద అన్న, నీ మనసుతోటి ఎంత ఎన్ని చేసినావే?
అరే మీరు ఉన్నారనే నా ధైర్యం రా.
అన్న.
మాకు కావాల్సింది
నువ్వు సర్పంచ్ అయినాక
మీ నమ్మకం చూస్తే నేను గెలిచినట్టే
బిల్డింగ్ బిల్డింగ్ కడతామన్నా.
జాగా కూడా డబుల్ అవుతుంది అనుకున్నావా?
అయితే అవుతుంది అవుతుంది
చేద్దాం మొత్తం.
ఎప్పుడు మీ ప్రేమ.
స్వాహా. హలో వెళ్దామారా? తీసుకురా తీసుకురా జల్ది తీసుకురా. ఇప్పుడు
ఏ వచ్చి వచ్చి వచ్చిరు వచ్చి దగ్గర
వచ్చిరా అన్న కూడా వచ్చిందా? దా
అరే అరే వచ్చి వచ్చి అగో తొందర వచ్చిర్రు.
ఇగో మన పార్టీ కండువాలు, ఇగో మన గుర్తులు తీసుకొచ్చిన.
గొర్రె గుర్తా
అన్నా నువ్వు పెద్ద గొర్రెవే మనూళ్ళే.
అయ్యో శివుడా ఏమాయే ఎనకటి దానికి సరిపోయే కండ్లదొక బర్రుండే బర్రెకు తగదున్న పోతుండే.
గొర్రె గుర్తుకే గొర్రె గుర్తుకే
మన ఓటు, మన ఓటు.
మామా
మామ ఇది మన గుర్తు, తప్పకుండా అయ్యు. నీకు మంచి
గొర్రె గొర్రె గుర్తు, గొర్రె
గొర్రె గుర్తు.
నీకేం కావాలో నన్ను అడుగు, నేను చేస్తాను.
చేస్తాడు చేస్తాడు.
గొర్రె గుర్తుకే.
సరే సార్,
మర్చిపోకు.
నేను పని చేస్తారు ఇక.
గొర్రె గుర్తుకే,
గొర్రె గుర్తుకే,
గొర్రె గుర్తుకే.
అన్న ఏం కాదే, ఇవన్నీ మనం అలవాటు చేసుకోవాలి. ఇంకా ముంగడ ముంగడ మస్తుగా ఉంటాయి మనకు.
రండి రండి, పర్వాలేదు పర్వాలేదు. వదినే, నేను సర్పంచ్కి పోటీ చేస్తున్నా, గొర్రె గుర్తు కొట్టేసి నన్ను గెలిపియండి. అన్న గిట్ల చెప్పండి.
ఆ నీకు గొర్రె గుర్తా, నీకు తగ్గట్టే నచ్చింది, నీకు తగ్గట్టే నచ్చింది.
సరే మర్చిపో.
మనం అందరం కలిసి సారీ గొర్రె గుర్తు వేయాలి ఓటు.
గొర్రె గుర్తుకే గొర్రె గుర్తుకే గొర్రె గుర్తుకే
మన ఓటు, మన ఓటు, మన ఓటు,
గొర్రె గుర్తుకే మన ఓటు, గొర్రె గుర్తుకే మన ఓటు, గొర్రె గుర్తుకే
మన ఓటు.
తమ్ముడు ఎలా, నేను సర్పంచ్ పోటీ చేస్తున్నా, మనది గొర్రె గుర్తు, గెలిపియాలి. నీ స్టడీకి కావాల్సిన అన్నీ నేను చూసుకుంటా, నన్ను మాత్రం గెలిపించాలి. ఇంట్లో వాళ్ళకి చెప్పండి.
అన్న నువ్వు ఐఏఎస్ ప్రిపేర్ అవుతున్నావే, మొత్తం రూపాయి కేలి లచ్చలు కానీ పెడతాడు మా అన్న.
నేను అన్ని చూసుకుంటా, నో టెన్షన్.
మా అన్న గెలవాలి అంతే.
గొర్రె గుర్తుకే
గొర్రె గుర్తుకే గొర్రె గుర్తుకే
గొర్రె గుర్తుకే
మన ఓటు,
గొర్రె గుర్తుకే మన ఓటు, గొర్రె గుర్తుకే మన ఓటు.
అవ్వాలి అక్కలే అందరు మంచిర్రా?
మంచిగా కూడా పట్టుకుని బీడీలు చేసుకుంటా కూర్చున్నాం ఈడ. మంచిగా కూడా పట్టుకుని బీడీలు చేసుకుంటా కూర్చున్నాం ఈడ.
జబర్దస్త్ యాక్టర్ల కంటే వీళ్ళు బాగానే హుషారు.
అల్లదల్లా ఎందుకు చెప్తున్నావు, గట్టిగా చెప్పు ఏదన్నా ఉంటే.
ఏ జరగనా, మా అన్న సర్పంచ్ పోటీ చేస్తారు, మీరే అందరు ఓట్లేసి గెలిపియాలి.
పోరగాళ్ళేమో బాగా ఎగురుతుర్రు.
అడక తినేటోళ్ళకి అంటారు బావా.
ఆఖరికి నా బతుకు అడక తిన్నట్టు చేసిర్రు.
మేము చెప్పినట్టు చేస్తే ఓట్లేస్తాం.
డిమాండ్లు ఏంటి మరి?
కత్తిరియాలి మరి,
బీడీలు చేయాలి మరి, దారం కట్టాలి మరి,
మాకు రావాలి.
మీరేం ఆగం కాకురి, ఊరికేసే సఫలం తీసుకొచ్చి మీ పనులకు పెడతాం.
గుర్తుకే గొర్రె గుర్తుకే గొర్రె గుర్తుకే.
మొన్ననే గణపతి పండుగ, మళ్ళీ పైసలు కచ్చిర్రు.
అవా గణపతి చందలకు కాదవ్వా, సర్పంచ్ ఎలక్షన్ల గురించి ఓటుకు వచ్చిన.
ఏంది మీరు సఫాయి పనికి పోతుండ్రా? సఫాయి పనికి పోతుండ్రా?
అవ్వకు సౌండ్ ప్రాబ్లం ఉన్నట్టుంది, అయ్య దగ్గరకు పోదాం. భారతీయుడు పింఛన్లు వస్తున్నాయా?
దొడ్డి పోదామంటే నువ్వు వచ్చినా బిడ్డకి, దొడ్డి పోదామంటే నువ్వు వచ్చినా బిడ్డకి.
అవనే అనుకున్నా, తాత కూడా షోటి మాలకమే.
తాత సర్పంచ్ ఓటు ఓటు, గొర్రె గుర్తు గొర్రె గుర్తు.
మొన్న తీసుకున్న పింఛన్, మొన్న తీసుకున్న పింఛన్.
పుణ్య దంపతులు.
అరే ఆగరా ఆగరా ఆగరా. అరే ఎటు పోతున్నారు రోహికి?
పావు కిలో చక్కెర, ఒక కేజీ పప్పు, రెండు కిలోల ఉప్పు, మూడు రూపాయలు కొనుక్కోనికి షాప్ పోతున్నా.
మీ అమ్మ నాన్న ఓట్లు నాకే ఏమాను, గొర్రెకే ఏమాను.
అన్ననే పోతున్నా.
ఏ ఆగురా, ఏం దేనికి పోతున్నారు దుకాణాలకు?
లీటర్ చక్కెర, డజన్ ఉప్పు, మూడు రూపాయల నూనె, మీ మిగిలిన పైసలు కొనుక్కోనికి.
ఏ ముఖం అన్న నీ ముఖం చూసి ఆడ అన్ని మర్చిపోయాడు.
అంత మంచిగా ఉందారా నా ఫేస్?
ఫేస్ టు ఫేస్ తేల్చుకుందాం రా. ఓయమ్మ, ఫేస్ టు ఫేస్ ఏంది ఇది? ఏమన్నా బాక్సర్ రాజకీయ నాయకుడా?
గింత కష్టపడితే గింత తిరిగింది, మరి ఏం లేదా?
తప్పుతుందా? తెచ్చుకోపోరు.
ఏం తెప్పించినా మందు, నువ్వు దేవుని అన్నా.
నీకు మొక్కాలన్నా నువ్వు దేవుడు.
అబ్బా, కడుపు నిండా తాగినామే.
సర్పంచ్ కడుపు చల్లగుండా.
గెలిచినా సరే ఓడినా సరే తాగనైతే తాగినాం చాలు.
దాకా తాగిపించినవే, నేను ఖచ్చితంగా సర్పంచ్ చేస్తాం.
హలో స్వాతి,
మీకర్థమైన అర్థం కాకపోయినా
ఇంకా అయిపోలే ప్రచారం, వస్తున్నా. ప్రచారం అయిపోలేదే, వస్తున్నా.
నేను పాడతాను, బాబులు పడతారు.
నేను నిలవా?
కోయారే కోయ్ కోయ్ కోయా
వస్తున్నా వస్తున్నా.
బామారి సందమామ. భక్తుడికి మాట అర్థం కాక కోయ్ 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 గోవింద కోయ్.
సరే తీ, వస్తున్నా ఉండు. సరే సరే వస్తున్నా.
అంత జరిగిందా? ఇంత మోసం జరిగిందా? మహేష్ చెప్తా విను, ఈ రోజులలో మనుషులు అట్లనే ఉన్నారు. నమ్మి మోసపోయేది నీ తప్పు, కానీ సమాజం అట్లనే ఉంది. చాలా మట్టుకు పోరగాళ్ళైనా పెద్దోళ్ళైనా అట్లనే ఉన్నారు. సమాజం అట్లనే తయారైంది. నీతి నిజాయితీ ఎవరికి లేదు. మొత్తం ఎట్లా అంటే ఇక ఇక చెప్పరాకుంటుంది. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క సంఘటనలు జరుగుతాయి. అది అసలు మనం మనిషి పుట్టుకనే పుట్టినామా, మనిషి జన్మనే ఎత్తినామా మనం అన్న సంఘటనలు జరుగుతున్నాయి ఈ సమాజంలో. మోసపోవుడు అది నీ తప్పు, మోసం చేసుడు ఈ సమాజ నైజమే. అది ఈ రోజులలో కామన్ అయిపోయింది. ఇక మోసపోవుడు నీది తప్పు. సరే అయితే పోతే కానీ నీకు ఎన్నోట్లు వచ్చినాయి అసలు? నాకు ఏ క్యాండిడేట్ నచ్చలేదు మహేష్, ఇంక్లూడింగ్ నువ్వు కూడా.
నాకు నువ్వు నిలబడి నచ్చక నేను నోటాకి వేసిపోయినా నా ఓటు. అసలు నీకు ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఏం కథ?
గ్రామ పంచాయతీ ఎన్నికల ఫలితాలు వచ్చేసాయి. ఎన్నికల్లో పోటాపోటీ జరిగింది. మొత్తం ఎనిమిది వందల యాభై ఆరు ఓట్లు ఉండగా బర్రె గుర్తుకు ఎనిమిది వందల యాభై ఐదు ఓట్లు వచ్చాయి. గొర్రె గుర్తుకు
ఒక్కటి
ఒక్కటి. ఎందుకు నీ భార్య కూడా నీకు వేయలేదా?
ఒక్క ఓట. ఇప్పుడు గెలిచిన సర్పంచ్ భార్య కూడా నాకే వేస్తా అని అన్నది. వాళ్ళకు ఆకు పట్టుకరానికి, తంబాకు పట్టుకరానికి, మాపించడానికి సభ వాళ్ళని కూడా పెడతా అన్న, కానీ నన్ను మోసం చేసారు. ఆ సర్పంచ్ తోటి తిరిగిన వాళ్ళు కూడా వాళ్ళకు తాగిపించిన, తినిపించిన, అన్నీ చేసిన, ఊళ్ళో అందరు నన్ను మోసం చేసిర్రు. ఆఖరికి నా పెళ్ళాం కూడా నన్ను నమ్మలేదు. కన్న కర్మ కన్న కర్మానికి మా ఒక్కతి నాకు ఒక్క ఓటేసింది. ఈ జాగ అంతా అమ్మిన, ఇల్లుకు తెచ్చిన పైసలు అన్నీ ఖర్చు పెట్టిన, ఆఖరికి నా పెళ్ళాం మెడల నుంచి పుస్తల తాడు కూడా అమ్మి ఎలక్షన్ గురించి పెట్టిన, ఆఖరికి నాకు చిప్పనే మిగిలింది.
మనం ఎన్నుకునే నాయకుడు అనేవాడు ఎలా ఉండాలంటే నీతి నిజాయితీగా బతికేటోడు కావాలి. నిజంగా మన సమాజాన్ని మార్చే శక్తి వీనిలో ఉందా లేదా, వీడు తాగిపిచ్చిండా తినిపించిండా, వీని వెనుక పైసలు ఉన్నాయా లేవా అనేది ఏది చూడద్దు. నిజంగా మన సమాజాన్ని మార్చగలిగే శక్తి వీనిలో ఉందా లేదా అన్నది ఒక్కటే చూసి ఓటేయాలి. కానీ పైసల గురించి తాగుడు గురించి వేయద్దు. సమాజానికి నాయకుడి అవసరం లేకుండా సమాజాన్ని నిర్మించదగ్గ సామర్థ్యం వీనికి ఉందా లేదా అన్నది ఒకటే చూసి ఓటేయండి.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నా. నాలాగా మాత్రం ఎవరు మోసపోకండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
హలో నమస్తే, welcome to Sanju talks five nine. మేమైతే మిమ్మల్ని ఆదరించి ప్రేమించి మీకోసం అయితే ఈ యొక్క సర్పంచ్కి సంబంధించిన కంటెంట్ విషయంలో అయితే చిన్న కామెడీ వీడియోని అయితే తీసాము. అది మీకైతే నచ్చిందైతే మేమైతే భావిస్తున్నాం. మా వీడియో కోసం అయితే మేము చాలా అంటే చాలా ప్రయత్నాలు చేసినాం. మా వీడియో కానీ మీకైతే నచ్చినట్లయితే మ్యాక్సిమం నచ్చిందైతే మేము అనుకుంటున్నాం. ఇక్కడ ఉన్న మా గ్రూప్ సభ్యులు ప్రతి ఒక్కరు అయితే దీనికోసం కష్టపడ్డాం, స్క్రిప్ట్ రాయడానికైనా వీడియో తీయడానికైనా. ఆల్మోస్ట్ అయితే దీనిలో కొంతమంది మిస్ అయ్యారు వాళ్ళు కొన్ని పనుల వల్ల. సో మా వీడియోని అయితే మేము నచ్చిందని మీకు భావిస్తున్నాం. ఒకవేళ నచ్చినట్లయితే లైక్ కామెంట్, షేర్, సబ్స్క్రైబ్,
చేయండి, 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 చేయండి,
గంట కూడా కొట్టండి.
కొట్టండి.
రైట్.